బిజెపి సిద్ధాంత రూపకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా వారికి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం గజ్వేల్ ప్రభుత్వాసుపత్రిలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మాట్లాడుతూ అంత్యోదయ, ఏకాత్మ మానవతావాదం సిద్ధాంత రూపకర్త, సంఘ సంస్కర్త, అర్థశాస్త్రవేత్త, రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీ పటిష్ట పునాదులు వేసిన సమర్థులు, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహానుభావులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా గజ్వేల్ పట్టణంలో వారిని స్మరించుకోవటం సంతోషకరమన్నారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు చేపట్టిన సేవా పక్షంలో భాగంగా నరేంద్ర మోదీ మొదలుపెట్టిన స్వదేశీ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములే స్వదేశీ ఉత్పత్తులనే వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు కురిక్యాల రాములు, జిల్లా బీజేపీ కార్యదర్శి శశిధర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు నత్తి శివకుమార్, సిద్దిపేట జిల్లా కౌన్సిల్ సభ్యులు చెప్యాల వెంకట్రెడ్డి, కౌన్సిలర్లు కుంటు సుభాష్ చంద్రబోస్, రామచంద్రం చారి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీజేపీ ప్రధాన కార్యదర్శులు నాయని సందీప్ కుమార్, మడిగూరు నరసింహ ముదిరాజ్, బీజేపీ సీనియర్ నాయకులు జిల్లా రమేష్, నాగు ముదిరాజ్, కాశమైన సందీప్ కుమార్, ఐలా మహేందర్, వేణుగోపాల్, కోటేస్వామి, శివలింగ బాలరాజు, మహిళా నాయకురాలు భక్తమాల అవినాష్ చారి, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 15 రోజులు అక్టోబర్ 2 వరకు కూడా సేవాపక్షం దినాలుగా మన భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చెట్టు నాటే కార్యక్రమాన్ని గజ్వేల్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు మన జనసంఘ సిద్ధాంతకర్త, పార్టీ వ్యవస్థాపకుడైన దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా కూడా ఈరోజు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గజ్వేల్లో ఈరోజు ఆయన చూపెట్టిన మార్గంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తున్నారు. నిజంగా ఈరోజు పక్షం సేవా కార్యక్రమంలో గజ్వేల్లో పెద్ద ఎత్తున మొన్ననే జిఎస్టీ అవగాహన సదస్సు కానీ మరియు ఇంకా అనేక కార్యక్రమాలు మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ సంబరాలు కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం. ఇంకా వారం రోజులు కూడా ఇక్కడ కొంచెం ఇంకా సేవా కార్యక్రమాలు జరుపుకుంటూ మన బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. దీనికి ఈ అందరూ కూడా బీజేపీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా కోరుతున్నాం.
జై మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 25 రోజున ఈరోజు భారతీయ జనతా పార్టీ, నేటి భారతీయ జనతా పార్టీ పూర్వకాలం జనసంఘకు సంబంధించినటువంటి సిద్ధాంతకర్త ఈరోజు అయినటువంటి పండిట్ దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో మేము వారిని స్మరించుకుంటూ వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి వారి పేరుతో మొక్క నాటడం జరుగుతూ ఉంది. వారు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి గత జనసంఘ్ ఏదైతే ఉందో జనసంఘను ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్లో ఈరోజు మరణించిన అనంతరం ఈరోజు కార్యదర్శిగా, జనసంఘకు కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి ఆనాడు నెహ్రూ సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. వారు ఈ జనసంఘ యొక్క సిద్ధాంతాలు ఏమున్నాయి, ఈ యొక్క జనసంఘకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు ఏంది, విధి విధానాలు ఏందని దేశమంతా ప్రశ్నించినప్పుడు ఈ యొక్క జనసంఘకు సంబంధించినటువంటి సిద్ధాంతం అంత్యోదయ సిద్ధాంతం అని చెప్పి, అదేవిధంగా ఒక ఏకాత్మత మానవత సూత్రాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీకి అందించినటువంటి గొప్ప ఘనుడు ఈరోజు పండిట్ దీన్ దయాళ్ గారు అని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క దేశంలో ప్రభుత్వ పథకాలు చిట్ట చివరిలో, ఈ యొక్క చిట్ట చివరిలో ఉన్న పేదవాడికి అందాలనే విధానాన్ని, అంత్యోదయ సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ గారు. అదేవిధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వ విధానాలు ఏవైతున్నాయో వారు ఆనాడే ఒక పొందుపరిచి ఈరోజు భారతీయ జనతా పార్టీకి అందివ్వడం జరిగింది. వారి యొక్క మరణాంతరం అనేక సంవత్సరాల తర్వాత ఈరోజు వారు పొందుపరిచిన సిద్ధాంతాలను ఈరోజు ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధానాలను ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం విధానాలు ఏవైతే అనుసరిస్తుందో గతంలో వారు రాసినటువంటి విధానాలని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇంత గొప్ప విధానాలను రాసినటువంటి పండిత్ దీన్ దయాళ్ గారిని మేమందరం స్మరించుకోవడం సంతోషకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.